Hi friends, welcome to MLA Varanasi Surya. ఈరోజు పాలిటిక్స్లో మరీ దారుణమైన ముగ్గురు దురదృష్టవంతుల గురించి నేను డిస్కస్ చేయాలి. ఆ దురదృష్టవంతులు ఎంత భయంకరమైన బ్యాడ్ టైం అంటే వాళ్ళది కొన్ని సంవత్సరాలు, నెలలు కూడా కాదు, కొన్ని సంవత్సరాలు పార్టీ కోసం కష్టపడి పనిచేసి నిజాయితీగా ఉన్నట్లు యాక్ట్ చేసి 10 సంవత్సరాలు, 1-2 సంవత్సరాలు కాదు, 10 సంవత్సరాలు కష్టపడ్డారు వాళ్ళు. కానీ చివరికి ఏమైంది, వాళ్లకు ఓపిక నశించింది. ఎన్ని సంవత్సరాలు ఈ గాడిద చాకరీ చేయాలి? అలాంటి మైండ్ సెట్ ఎప్పుడు వస్తుందో తెలుసా? వాళ్లకు వాళ్ళు ఎదగాలి, ఏం జరిగినా సరే ఎదగాలి, నన్ను నేను డెవలప్ చేసుకోవాలి అనే మైండ్ సెట్ ఉన్న వాళ్లకు మాత్రమే ఇలాంటి పరిస్థితి వస్తుంది. 10 సంవత్సరాలు నిజాయితీగా ఉన్నట్లు యాక్ట్ చేసి చివర్లో ఫలాలు అందేటప్పుడు వీళ్ళ ఎదవ తెలివితేటల వల్ల, ఓవర్ యాక్షన్ వల్ల ఓపిక నశించిపోయి చివరిలో బ్లాస్ట్ అయిపోయి రకరకాల విన్యాసాలు చేసి రాజకీయాల్లో ఎవరూ చేయని తప్పులు చేసి, బోల్తా పడిపోయి రాజకీయంగా పూర్తిగా భూస్థాపితమైన ఆ ముగ్గురు గురించి నేను ఇప్పుడు డిస్కస్ చేయాలి. ఆ ముగ్గురులో మన గాడిద కొడుకు గురించి చివరిలో వద్దాం, తెలుసు కదా రాజేష్ గారు. ఆ ముగ్గురులో ఒకడు ఉన్నాడు, ఈడే. అందులో మొదటి మనిషి పోతిన మహేష్. జనసేనలో ఒక వేరే లెవెల్లో కష్టపడ్డాడు. ఆఖరికి ఎక్కడో మాటల్లో టీ కాఫీలు కూడా అందించాడు. తప్పేం కాదు, ఏముంది, మన వాళ్ళకు మనము టీ కాఫీలు ఇవ్వడం తప్పు కాదు, అవునా కదా? అలా అంత పరిస్థితుల్లో కూడా, అలాంటి సిచ్యువేషన్లో కూడా ఓర్పుగా ఉండి పార్టీలో చాలా మంచి పేరు తెచ్చుకొని చివరిలో పవన్ కళ్యాణ్ గారిని అటాక్ చేసి, ఎంత దారుణమైన అటాక్ అంటే వీడంత మూర్ఖుడు నాకు తెలిసి ఉండడు. అందువల్ల ఇప్పుడు అడ్రస్ కూడా లేడు. ఎందుకంటే ఆ పేరు కూడా సరిగా ఎవరికైనా గుర్తుందా అంటే గుర్తుండదు. పర్మనెంట్గా దారుణంగా భూస్థాపితమైపోయిన ఒక క్యాండిడేట్ పోతిన మహేష్.
ఇలాంటి మనుషులు నాకు తెలిసి రాజకీయాల్లో ఇలా నిలకడ ఉండదు, ఓపిక లేదు. అందువల్లే వీళ్ళు అదృష్టం దగ్గరికి వచ్చినప్పుడు, దగ్గర దగ్గరకు వచ్చినప్పుడు కొంచెం ఓపిక ఉండాలిగా. అరే బాబు, పార్టీలో ఉంటే ఎమ్మెల్యే సీటు ఇస్తేనే నీకు లైఫ్ ఉంటుందనుకోవడం మూర్ఖత్వం రా అయ్యా. పార్టీలో అందరికీ ఎమ్మెల్యే సీట్లు ఇవ్వలేరు. ఆ విషయం నువ్వు క్లియర్గా గమనించాలి. ఎమ్మెల్యే సీట్ రాలేదని చెప్పేసి నువ్వు నానా హైరానా చేసి పవన్ కళ్యాణ్ గారి మీద అంతగా దుమ్మెత్తిపోస్తే ఏంటి రిజల్ట్? ఏంటి? అడ్రస్ లేకుండా పోయావు, అడ్రస్ లేకుండా పోయావు పోతిన మహేష్. అలాంటి పరిస్థితి ఇంకో డార్లింగ్కి వచ్చింది. ఆయన ఇప్పుడు పేరున్న లాయర్, పేరున్న అంటే యూట్యూబ్లో కొంచెం హడావిడి చేస్తూ, నిజంగా ఇప్పటికి కూడా తన మీద నాకు ఎక్కడో పాజిటివ్ కార్నర్ ఉంది. ఎందుకంటే నిజంగా జనసేన కోసం ఏదైనా కూడా ఒక రేంజ్లో కష్టపడ్డాడు అంటే ఖచ్చితంగా తనే కళ్యాణ్ దిలీప్ సుంకర. ఎంత కష్టపడ్డా అంటే ఒకానొక స్టేజ్లో జనసేన డెవలప్మెంట్ కూడా స్టార్ట్ అవ్వలేదు. ఆ టైంలో విపరీతంగా ఎవరైనా కౌంటర్ ఇస్తే రీకౌంటర్ ఇచ్చే ఉన్న ఏకైక మనిషి కళ్యాణ్ దిలీప్ సుంకర అని అందరికీ బాగా నోటెడ్ అయిపోయాడు. అంతగా ఒకానొక స్టేజ్లో జనసేన కళ్యాణ్ దిలీప్ సుంకరదా ఏంటి అనేంత స్థాయికి కూడా వెళ్ళాడు. అలాంటి మనిషి 10 సంవత్సరాలు గుడ్డులా కష్టపడ్డాడు. కానీ చివరికి ఏం చేశాడు? ఓపిక నశించిపోయింది తనకి. 10 సంవత్సరాల అయినా కూడా నాకు ఎటువంటి స్పేస్ లేదు, పాడు లేదు, నేనెందుకు ఇంకా ఊడిగం చేయాలని ఓపిక నశించిపోయి అది మరీ దారుణంగా బ్లాస్ట్ అయిపోయాడు. వైఎస్ఆర్సీపీకి పాజిటివ్గా వెళ్ళి జగన్ను ఓడించాలంటే ఆ దేవుడే దిగి రావాలి, ఎదురుగా దేవుడే ఉండాలి, లేదంటే జగనే ఉండాలని చెప్పేసి ఎవరూ చెప్పని, ఎవరూ చేయకూడని విమర్శలు చేసి నవ్వుల పాలైపోయాడు. చివరి స్టేజ్లో, sir my dear Kalyan Dilip Sunkara గారు, మీ మీద నాకు మాకు గౌరవం ఉంది సార్, ఎందుకంటే జనసేనకు బాగా కష్టపడ్డారు మీరు. మీరు ఇంత కష్టపడి ఇంత ఓపికగా ఉండి చివర్లో వదిలేసుకోవడం ఏంటి? దరిద్రం అంటే ఇదే సార్.
I pity you. నిజంగా మీ అంత కష్టపడిన జన సైనికుడు నాకు తెలిసి ఉండరు. మీరు ఇప్పుడు ఏదో ఇంటర్వ్యూలో మాజీ జన సైనికుడిని అని చెప్పేసి అంటున్నారు. ఏంటి సార్ భవిష్యత్తు? అఫ్కోర్స్ మీరు ఏదో ఒక పార్టీలో తర్వాత అయినా దూరొచ్చు అనుకోండి. మీలాంటి వాక్చాతుర్యం ఉన్న లీడర్ ఖచ్చితంగా జనసేనకు ఉండాలి. కానీ పరిస్థితులు తారుమారైపోయాయి. అది మీ దురదృష్టం అని నేను అనుకుంటున్నా. చివరి నిమిషం సార్, 10 సంవత్సరాలు కష్టపడి కొంచెం ఆగలేకపోయారా? పోనీలేండి, మీరు ఇంత పాజిటివ్ పర్సన్ అని చెప్పి మేము భ్రమలో ఉండి నిజంగా ఇంకా ఏదైనా డ్యామేజ్ అయ్యేదేమో దానివల్ల. మీరు అలాగే పాజిటివ్గా ఉండి లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకొని నిజంగా పార్టీకి ఖచ్చితంగా డ్యామేజ్ జరిగేది నేను అనుకుంటున్నా. మీరు ఓపెన్ అయిపోయారు. జనసేన మేము హ్యాపీ, నో ప్రాబ్లం. సో ఈయన ఒకరు. దాని తర్వాత మన తుత్తరగాడు, వీడి గురించి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. నీకు మార్నింగ్ ఈవినింగ్ బ్యాటింగ్ వేస్తూనే ఉన్నాం. సో ఈ తుత్తరగాడు చేసిన పని ఏంటి? ఏంటంటే జనసేనకు ఫేవర్ ఏం కాదు, కానీ jumping batch YSRCP, Janasena, TDP అని ఎగురుకుంటూ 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 టీడీపీలో కూర్చున్నాడు. టీడీపీలో సందు దొరికింది, దూరాడు. అక్కడ నుంచి స్కాన్ చేస్తే వీడి బాగోతులని బయటపడి చంద్రబాబు గారు తంతే మళ్ళీ యూట్యూబ్లో వచ్చి పడ్డాడు. సో యూట్యూబ్లో వచ్చిన తర్వాత కూడా వీడు వదలకుండా ఇంకా వీడియోలు చేసుకుంటూ కూర్చున్నాడు. అది వేరే విషయం. కానీ వీడు చేసిన ఏదో పని ఏంటంటే కూటమిలో ఉండి జనసేన నాయకుని పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తానని చెప్పడం. వీళ్ళిద్దరికంటే గలీజ్ పనేడు. మంచి ఊపులో ఉన్న వీడి కెరియర్ ఒక్కసారిగా సంకనాకిపోవడానికి వీడి నోటి దూలే. వీడి నోటి దూల వల్ల వీడే వీడి కెరియర్ని భూస్థాపితం చేసుకున్నాడు. ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఎప్పుడో ఉన్న ఫోటోలు పెట్టుకొని నాకు లోకేష్ గారు ఆత్మీయుడు, లోకేష్ గారు కోసం నేను ఏమైనా పీక్తా, ఇలాంటి వ్యవహారాలన్నీ చేసుకుంటూ పాత వీడియోల్ని పాత ఫోటోల్ని వాడి ఛానల్లో రిపీట్ చేసుకుంటూ వాడెప్పుడో నిక్కర్లేసుకోక ముందు జరిగిన ఇన్సిడెంట్లన్నీ ఒకసారి అదే రేయ్ నువ్వు చేయాల్సిన పని అదే, ఎందుకంటే నీకు ఇంకా వేరే వీడియోలు ఉండవు, నీ పాత వీడియోలు మెమరైజ్ చేసుకుంటూ నువ్వు బతికేయడమే. ఇలాంటి బేవకూఫ్ బ్యాచ్ ఈడు. ఈ ముగ్గురు పోతిన మహేష్, కళ్యాణ్ దిలీప్ శంకర్ గారు అని ఎందుకంటున్నానంటే ఆయన మీద నాకు ఎక్కడో ఇంకా గౌరవం ఉంది.
ఆయన లాయర్ అని కాదు, ఎన్ని కాదు, జన సైనికుడిగా చాలా నిజంగా నంబర్ 1 వర్క్ చేశాడు ఆయన, ఏకదం వర్క్ చేశాడు, కానీ పోగొట్టుకున్నాడు. సరే, దిలీప్ సుంకర గారు, ఈ గాడిద కొడుకు మన రాజేష్ గారు, వీళ్ళు ముగ్గురు నాకు తెలిసి చరిత్రలో మూడు రకాలుగా మూడు షేపుల్లో వాళ్ళు అలా నిలిచిపోతారు. అతి దారుణమైన దురదృష్టవంతుల్లో వీళ్ళు ముగ్గురు టాప్ ప్లేస్లో ఉంటారు. సో కంగ్రాచులేషన్స్ ముగ్గురికి. మీరు మీ ఊసరవెల్లి తెలివితేటలన్నీ యూజ్ చేసి మీ రాజకీయ భవిష్యత్తుని మీరే భూస్థాపితం చేసుకున్నారు. Yeah, thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.